Garuda Kitchen Wall exclusive stainless steel సామాన్లు wholesale and retail. Aziz Plaza lane, Hyderabad.
Bigg Boss season 7 winner ఎవరు? మట్టి మనిషి పల్లవి ప్రశాంత, హీరో Shivaji నా? విజయం ఎవరిని వరిస్తుంది? ఫైనలిస్టులు ఆరుగురున్న ఈ రెండు పేర్లు మాత్రమే బయటకు వినిపిస్తున్నాయి. ప్రేక్షకులు పట్టం కట్టబోయేది ఎవరికి? చాణక్యుడు Shivaji కా, చంద్రగుప్తుడు పల్లవి ప్రశాంత్కా? సమయం గడిచే కొద్దీ ప్రేక్షకుల్లో కూడా టెన్షన్ పెరుగుతోంది. అయితే రిజల్ట్ ఇప్పటికే కొంత కొంత లీక్ అవుతోంది. విన్నర్ ఎవరు కాబోతున్నారో తెలియాలి అంటే మీరు ఈ వీడియో మొత్తం చూడాలి. ఎందుకు పల్లవి ప్రశాంతే బిగ్ బాస్ సీజన్ విన్నర్ అనే ప్రచారం జోరందుకుంది? Pallavi Prashanth కంటే పాపులర్ పర్సనాలిటీస్ కూడా ఇప్పుడు హౌస్ లో ఉన్నాయి. అయినా పల్లవి ప్రశాంతే ఈ సీజన్ విన్నర్ అని పబ్లిక్ కూడా మాట్లాడుకోవడానికి కారణం ఏంటి అంటే మనకు వినిపించే సమాధానాలు ఆసక్తికరంగా ఉన్నాయి. 14 వారాలు హౌస్లో ఉన్న Pallavi Prashanth ఆట ఆడిన తీరు, అతను చేసిన పోరు, టాస్క్లను గెలుచుకున్న విధానం అన్నీ ఆసక్తికరంగా ఉన్నాయి. పల్లవి ప్రశాంత్కు ఆటను గెలిచేంత దమ్ముందా? వచ్చిందా? ఎస్, వచ్చిందంటున్నారు ఫ్యాన్స్. ఎందుకంటే పట్నం తెలియని పోరడు, పల్లెటూరి పిల్లగాడు, వ్యవసాయమే జీవితమని లైఫ్ మొదలు పెట్టినోడు, బిగ్ బాస్ హౌస్ చుట్టూ 3 ఏళ్లు కాళ్లకు బలపాలు కట్టుకుని తిరిగినవాడు, హౌస్లోకి వెళ్లడమే తన లక్ష్యంగా పెట్టుకొని తన టాలెంట్ను నిరూపించుకున్నవాడు, హౌస్లోకి వెళ్ళిన తర్వాత కూడా అద్భుతమైన ఆట తీరును కనబర్చాడు. బహుశా ఇందుకే ఎక్కువ మంది ప్రేక్షకులకు Pallavi Prashanth నచ్చి ఉంటాడన్నది ఆయన ఫ్యాన్స్ చెబుతున్నమాట. ఎర్ర బస్సు ఎక్కొచ్చినోడు ఎర్రిబాగులోడులే అన్నట్టు కొంతకాలం హౌజ్లో పల్లవి ప్రశాంత్ని చిన్న చూపు చూశారని ఆయన ఫ్యాన్స్ చెబుతున్నారు. ఊరు నుంచి వచ్చిన వాడికి, కారం మెతుకులు తిన్నవాడికి బిగ్ బాస్ ఆట తీరని తెలుస్తుందిలే అని వెనక నుంచి శూలాల్లాంటి మాటలతో పొడిచారని చెబుతారు. ముఖం ముందు తీయటి స్నేహాన్ని నటించి వెనక్కి తిరగ్గానే విషాన్ని జల్లారని ఆరోపిస్తారు. ఎక్కడైతే చిన్న చూపునకు గురయ్యాడో అక్కడే ప్రేక్షకుల అభిమానాన్ని సొంతం చేసుకున్నాడని చెప్పుకొస్తున్నారు. అందుకే పల్లవి ప్రశాంతే విన్నర్ అని గన్ షాట్ గా చెప్తున్నారు అతని ఫ్యాన్స్. సొంతింటి నుంచి బిగ్ బాస్ ఇంటికి వచ్చినప్పుడు వెంట బియ్య బస్తాను మోసుకొచ్చిన Pallavi Prashanth తిరిగి ఇంటికి వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్తాడు? బిగ్ బాస్ కప్పు తీసుకెళ్తాడా లేక మోయలేనంత బాధను తీసుకెళ్తాడా అని కోట్లాది మంది ప్రేక్షకులకు కూడా చూడాలనుంది. ఎందుకంటే గడిచిన 14 వారాల్లో Pallavi Prashanth ఎదుర్కొన్నది మామూలు టాస్క్ కాదు. బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్ల కంటే తోడుగా ఉన్నవారు, బలంగా నమ్మిన వాళ్ళు పొడిచిన వెన్నుపోట్లు, వెనకాల మాట్లాడిన మాటలు పల్లవి ప్రశాంత్లో, ఆయన్ని ఫాలో అయ్యే వారి అభిమానుల్లో తీవ్రమైన కసిని నింపాయని చెప్పాలి. అందుకే పల్లవి ప్రశాంతే విన్నర్ అని అతని ఫ్యాన్స్ ఇప్పటికే పండగ మొదలు పెట్టారు.
మనుషుల మధ్య స్నేహాలు సహజం, శత్రుత్వాలు సహజం. కానీ తోటి పోటీదారుడని తెలిసినా కూడా భుజం తట్టి నడిపించే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. అలా పల్లవి ప్రశాంత్కు దొరికిన వ్యక్తి ఎవరో తెలుసా? తన సమీప ప్రత్యర్థి హీరో Shivaji. గెలుపు నీదా నాదా అన్నది కాదురా, లక్ష్యం చేరుకున్నామా లేదా అన్నది ముఖ్యంరా అంటూ అనుక్షణం పల్లవి ప్రశాంత్ను మోటివేట్ చేస్తూ వచ్చారు Shivaji. అందుకే నాగార్జున కూడా ఈ ఇద్దరిని చాణక్యుడు చంద్రగుప్తుడితో పోల్చారు. Pallavi Prashanth ఒక పల్లెటూరు రైతు బిడ్డ. గొప్ప చదువులు చదివిన వాడు కాదు, గొప్పోళ్ళ బతుకులు తెలిసినవాడు కాదు, మట్టి గురించి మాత్రమే తెలిసినవాడు, కల్మషం లేకుండా మనుషులంతా సమానమని నమ్మినవాడు. ఇలాంటి వ్యక్తికి హౌజ్లో అత్యంత సులభంగా గడవలేదు. రతిక లాంటి స్నేహితురాలు వెన్నుపోటు పొడిచినా భరించాడు. అందం లేదు, బట్టలు సరిగ్గా లేవు, మాట్లాడడం రాదు, కింద కూర్చొని తింటాడు అనే కామెంట్లను కూడా జీర్ణించుకున్నాడు. ఏ టాస్క్లోనూ వెనకడుగు వేయలేదు. రక్తం చిందించైనా గెలిచి తీరాలని ముందుకు దూకాడు. అనుకున్నది సాధించాడు. అందుకే Pallavi Prashanth పబ్లిక్లోకి బలంగా వెళ్ళాడు. బిగ్ బాస్ చరిత్రలోనే అతి తక్కువ టైంలో టాస్కులు గెలిచిన వ్యక్తిగా రికార్డులు సృష్టించాడు Pallavi Prashanth. అందుకే అతనే ఫైనలిస్ట్ అని బలంగా నమ్ముతున్నారు ఫ్యాన్స్. Shivaji గెలిస్తే కామన్ విజయం, అదే Pallavi Prashanth గెలిస్తే కామన్ మెన్ విజయం. Pallavi Prashanth గెలిస్తే బిగ్ బాస్ రికార్డును తిరగరాసినట్టే అవుతుంది. Pallavi Prashanth గెలిస్తే Shivaji కూడా గెలిచినట్టే అవుతుంది. సో విజయం ఎవరిని వరిస్తుంది? గురువు Shivaji నా, శిష్యుడు పల్లవి ప్రశాంత్నా? Wait and see.